మా బుడ్డదానికి ఇష్టమైన కిచిడి అయితే ఈరోజు చేసేస్తున్నానండి. దానికోసం ఒక కప్ వచ్చేసి బియ్యం తీసుకున్నాను, అరకప్పు వచ్చేసి పెసరపప్పు తీసుకున్నాను. రెండు కూడా శుభ్రంగా కడిగేసి నానబెట్టేసాను ఒక అరగంట అయితే. ఆ తర్వాత ఒక బౌల్ తీసుకొని నెయ్యి వేసుకున్నాను. అందులో ఒక రెండు స్పూన్లు ఆయిల్ కూడా వేసుకున్నాను. అది కాస్త కాగిన తర్వాత షాజీరా ఒక స్పూను, జీడిపప్పులు, అలాగే దాంట్లో దాల్చిన చెక్క ఒకటి, లవంగాలు ఒక రెండు, ఏలాచి కూడా ఒకటి, అలాగే బిర్యానీ ఆకు కూడా వేసుకొని ఫ్రై చేసుకొని అందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఒక స్పూన్ వేసుకొని ఆ తర్వాత ఉల్లిపాయ ముక్కలు, క్యారెట్ ముక్కలు, బంగాళదుంప ముక్కలు కూడా వేసుకొని బాగా ఫ్రై చేసేస్తున్నాను. అందులోనే ఒక రెండు పచ్చిమిర్చి వేసాను, కరివేపాకు కూడా వేసి మూత పెట్టి మగ్గిచ్చేసాను. అవి బాగా మగ్గిన తర్వాతే నేను టమాటోస్ కూడా ఒక కప్ అయితే వేసానండి. అవి కూడా బాగా మగ్గిన తర్వాత అందులో ఒక స్పూన్ వచ్చేసి పసుపు, అలాగే ధనియాల పొడి కూడా ఒక స్పూన్ వేసుకొని బాగా కలిపేసుకున్నాను. రైస్ కూడా వేసేసుకొని అందులో చక్కగా ఇప్పుడు ఒక మూడు కప్పులు అయితే వాటర్ వేసేసాను అనమాట. రైస్ ఏదైతే తీసుకున్నానో దానికి తగ్గట్టుగా మూడు కప్పులు వాటర్ తీసుకున్నాను. సాల్ట్ కూడా వేసేసుకోవాలండి. ఇప్పుడు ఒకసారి నీళ్ళు వేసుకున్నప్పుడు చెక్ చేసుకోండి సాల్ట్ సరిపోయిందో లేదో. ఆ తర్వాత హై ఫ్లేమ్లో పెట్టేసి ఆ తర్వాత ఇంకొక రెండు నిమిషాలు లో ఫ్లేమ్లో పెడితే రైస్.